రుక్మిణి వస్తుందని ఆనందపడాలో, నా కొడుకుల ప్రవర్తన వల్ల బాధపడాలో అర్థం కావటం లేదు రాజీ.
ఇప్పుడు వాళ్ళ సంగతి ఎందుకు సార్, వాళ్లే దారిలో పడతారు.
నీకు పుత్రశోకం కలిగించింది నా కన్న కొడుకేనని నీకు చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి నాకెందుకు కల్పించాడమ్మా ఆ భగవంతుడు. వీడు వీడు వీడు.
గంగాధరం గారికి ధర్మోదకాలు తిలోదకాలు సమర్పించాలి. మీ బంధువులు ఎవరైనా ఉంటే పిలిపించండి. ముఖ్యంగా కూతుళ్ళు ఎవరైనా ఉంటే వారిని కూడా పిలిపించండి. ఎవరూ లేరా?
ఉన్నారు, గంగాధరం గారి కూతురు రుక్మిణి. వెళ్ళు రుక్మిణి.
ఓం అర్చత అర్చత ప్రియ మేధాసో అర్చత అర్చంతు పుత్రక ఉత పురన్న దృష్ట్మర్చత. ఓం గంధద్వారాం దురాదర్శాం నిచపుష్టాం కరీషిణీం ఈశ్వరేగం సర్వభూతానాం తామిహోపహయే శ్రియం. ఓం అమీవో గంగా.
ఎవరు?
కృష్ణ, రుక్మిణి గంగాధరం గారు అమ్మాయి. ఆయన మొదటి భార్య అరుంధతి సంతానం. నీకు చెల్లెలవుతుంది, వీళ్ళకి అక్క అవుతుంది.
బాగుంది మీ నాటకం, చాలా బాగుంది.
ఇది నాటకం కాదు కృష్ణ, నిజం.
రాజీ, నీ బుద్ధి మాకు తెలుసు. ఎప్పటి నుంచో నువ్వు మా మీద పగబట్టావు. తెలివిగా మా నాన్నగారి పక్కన చేరావు. నువ్వు చెప్పినట్టల్లాడి మమ్మల్ని నిర్లక్ష్యం చేశాడు. అయినా మేము బాధపడలేదు.
అవును, ఆయన మీదున్న గౌరవంతో మేమెన్నో అవమానాలు భరించాం.
ఆయన నీకు తిండి పెట్టి ఆదరించి నిన్నింత పైకి తీసుకొచ్చినందుకు కృతజ్ఞత చూపించాల్సింది పోయి 10 మందిలో పరుగు తీయడానికి సిద్ధపడుతున్నావా?
నువ్వెంత మోసగతివో ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది.
మామయ్య గారు, మీతో గాని మాతో గాని తనకి రుక్మిణి అనే కూతురు, అరుంధతి అనే భార్య ఉందని నాన్నగారు మీతో ఎప్పుడని చెప్పారా?
లేదు కృష్ణ, మీ నాన్నగారు ఎప్పుడూ నాతో ఆ మాట చెప్పలేదు.
సార్, మీరు పెద్దవారు, ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. ఒక ఆడపిల్ల తనకు తానుగా వచ్చి ఇలాంటి రహస్యాన్ని చెప్పగలుగుతుందా? చెప్పింది అంటే దాన్ని నిజమంటారా అబద్ధమంటారా?
చూడు రాజేశ్వరి, నీకన్నీ తెలుసు. ఇలాంటి విషయాలు చెప్పడానికి ఇది సందర్భం కాదు. ఇది చనిపోయిన గంగాధరం గారి పరువు మర్యాదలకు సంబంధించిన సమస్య. ప్రత్యేకంగా కుటుంబ వ్యవహారాలతో పాటు తర్వాత తేల్చుకోవాల్సిన సమస్య ఇది.
చూడండి, నేను గంగాధరం గారి పరువు తీయటానికో గొడవలు రేపటానికో రాలేదు. కడసారి నాన్నగారికి నమస్కారం చేసుకోవడానికి వచ్చాను. మీ అందరితో నా బాధను పంచుకోవటానికి వచ్చాను. నన్ను అర్థం చేసుకోండి. నాన్నగారికి ధర్మోదకాలు ఇచ్చుకునే అవకాశాన్ని కల్పించండి. దయచేసి దయచేసి కల్పించండి.
ఏయ్, ఎవరే నీకు తండ్రి? ఊరుకున్నా కొద్దిగా రెచ్చిపోతున్నావు. నువ్వు ముందు బయటికి నాడు,
రవి,
బయటికి దాన్ని.
నువ్వు ముందు బయటికి నాడు.
రవి ఊరుకోరా. రవి, రవి.
రవి వద్దు రవి, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు రవి. నీ తోబుట్టువును, ఈ ఇంటి ఆడపడుచును జుట్టు పట్టుకున్నావు. చాలా తప్పు చేస్తున్నావు
ఓహో, దాన్ని కాదు, ముందు నిన్ను మెడబట్టి బయటికి గెంటాలి.
రవి.
ఏయ్, ఏంటి అరుస్తున్నావు? నీ కుట్ర నాకు తెలియదు అనుకున్నావా? తెలివిగా మా నాన్నగారి ఇంటికి పిలిపించి ప్రాణం తీశావు. నిన్నంత తేలిక వదులుతాననుకున్నావా? మా నాన్నగారి చావు కారణం నువ్వే, నువ్వే, నువ్వే.
కృష్ణ,
రాజీ, ఏ ఆడదానికి జరగకూడని అవమానం నాకు జరిగింది. నా చుట్టు పట్టుకున్నవాడు నాశనం కావాలని శపించడానికి నేను ద్రౌపదిని కాను, వీడు దుశ్శాసనుడు కాడు, నా తమ్ముడు. అందుకే మౌనంగా ఉండిపోయాను.
రుక్మిణి, గంగాధరం గారు మీ నాన్నగారే నిన్ను కూతురుగా ఒప్పుకున్నారు. వీళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీకేం నష్టం లేదు. కూతురుగా మీ నాన్నగారికి నువ్వేమైనా చేయదలుచుకుంటే మీ ఇంటికి వెళ్ళి చేసుకుందాం పద. నువ్వు బాధపడకు. మూర్ఖుల్ని ఎవ్వరూ బాగా చేయలేరు. పద వెళ్దాం.
ఏ బయటికి పండి.
వెళ్తున్నాం.
రుక్మిణి,
ఏమండి?
ఊరుకో రుక్మిణి. నువ్వెంత బాధపడినా పోయిన వారు తిరిగిరారు కదా.
ఏమండి, పోయింది నా తండ్రి, నష్టపోయింది నేను. అందుబాటులో ఉన్న కన్న తండ్రి ప్రేమను అందుకోలేకపోయాను. నాకన్నా దురదృష్టవంతురాలు మరొకరుండరండి.
రుక్మిణి, ఉన్నప్పుడు మనిషి విలువ మనం తెలుసుకోలేం. ఆ మనుషులు మన మధ్య లేకపోయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది.
ఆ లోటు, ఆ గొప్పతనం, ఆ విలువ, ఇదే మానవ నైజం, ఇదే సహజం కూడా.
నాన్నగారు నా విషయంలో పడ్డ మనోవేదన తెలుసుకోలేక అపోహపడి ఆయన్ని దూరం చేసుకున్నాను. అందుకు ఫలితం కూడా అనుభవించాను. నా కన్న తండ్రికి నమస్కారం కూడా చేసుకోలేకపోయాను.
వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులు. అక్కడ గొడవ జరుగుతుందని తెలిసి కూడా వెళ్ళటం మన తప్పే.
తప్పని తెలిసి కూడా వెళ్లకుండా ఉండలేకపోయానండి. వాళ్ళంతా నా మనుషులు అనిపించింది.
వాళ్ళు చెడ్డవాళ్ళని తెలిసి కూడా నువ్వు అక్కడికి వెళ్ళి అంత అవమానపడటం దేనికి? నిన్ను జుట్టు పట్టుకుని బయటికి నెట్టేశారని తెలిసినప్పటి నుంచి నాకెంత కోపంగా ఉందో తెలుసా?
వద్దండి, నా గురించి మీరు వాళ్ళతో గొడవ పడొద్దు. ఎవరి పాపాన వాళ్లే పోతారు.
పాపి చిరాయి ఉన్నారు, వాళ్ళంత తేలిగ్గా పోరు.
నేను వాళ్ళ చావును కోరుకోలేను.
నువ్వు నేను కోరుకోపోయినా ఆడదాన్ని గౌరవించడం తెలియని మూర్ఖులు వాళ్ళు తప్పకుండా నాశనం అయిపోతారు.
అమ్మా అమ్మా, ఈ ఫోటోలో ఉన్నాయనా?
మీ తాతగారు అప్పుడు మనం ఒకరింటికి వెళ్ళాం చూడు, గంగాధరం తాతగారి గురించి. ఆయనే ఈయన. అదేంట్రా అలా చూస్తున్నావు?
పాపం వీడి చివరిసారి కూడా వాళ్ళ తాతగారిని చూసుకోలేకపోయాడు.
చూస్తుంటే వాళ్ళ తాతగారు ఎంత సంతోషించేవారో.
అమ్మా, నేను ఈ తాతగారిని రెండుసార్లు చూశాను, మాట్లాడాను కూడా.
ఎప్పుడ్రా?
గుర్తులేదా? ఆ రోజు తాతగారితో హాస్పిటల్లో మాట్లాడానని చెప్పాను.
అవును.
అవునమ్మా, ఆయన అయినా.
అవునా?
నిజమమ్మా, రెండోసారి మన పాతింటి దగ్గర ఉన్న డాక్టర్ని కలవడానికి వచ్చారు.
నిజంగానా విక్కీ?
అవునమ్మా, నీకు ఆ రోజు తాతగారిని చూపిద్దామని పిలిచానే, నువ్వు లేట్ చేసావు, కారులో వెళ్ళిపోయారు.
నేనెంత దురదృష్టవంతురాల్ని, నేను ఆయన్ని కలుసుకోలేకపోయాను.
బాధపడకు, చివరిసారిగా వాడైనా ఆయన కలుసుకోగలిగాడు, అది చాలు మనకి.
విక్కీ, నువ్వెంత అదృష్టవంతుడిరా.
నే రావడానికి వారం రోజులు పట్టొచ్చు. ఇల్లు జాగ్రత్త, అంజలి జాగ్రత్త.
అబ్బాబాబా, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నా బుర్ర పాడు చేస్తున్నారు. మీ అంజలిని నేనేమి కొరుక్కు తిన్ను. ముందు బయలుదేరండి.
అది కాదే, అంజలితో కూడా ఒక మాట చెప్పి వెళదామని.
అంజలిని కూరగాయలకు పంపించానండి, ఇప్పుడప్పుడే రాదు, ట్రైన్ టైం అయిపోతుంది. మీరు ముందు బయలుదేరండి.
అది కాదు అంజలి,
అబ్బా, మీరు వెళ్ళండి.
అలా విసుక్కోకే, నాకెందుకో అంజలి మీద బెంగగా ఉంది. ప్రభా, అంజలిని జాగ్రత్తగా చూసుకో. అంజలి మనసు కష్టపెట్టే ఏ పని చెయ్యొద్దు.
అలాగేలేండి, మీరు బయలుదేరండి, వెళ్ళండి.
అలాగే.
అమ్మయ్యా, వెళ్ళిపోయాడు. ఇదిగో ఉత్తరం, త్వరగా చదువు చదువు. కానీ ఏడువు ఏడువు, గట్టిగా ఏడవే.
ఏమైంది అత్తయ్య?
ఏమైందే? ఆ ఉత్తరం చదివినప్పటి నుంచి ఎందుకే అలా ఏడుస్తున్నావు?
ఒరే తమ్ముడు, మనం ఏ జన్మలో ఏ పాపం చేశామోరా?
ఏమైంది?
నాన్న
పోయాడా నాన్న?
చీ నోర్మై, నాన్న పోలేదురా. నాన్నని గేదె తంతే నడు పుడుక్కు నిరిగిందంతే. నాన్న
గేదె కాలు బాగుందా మరి?
చీ వెదవా, నాన్నకన్నా నీకు ఆ గేదె ముఖ్యమారా?
అవును కదా. నాన్న నాన్న.
అయ్యో, ఇప్పుడు ఎలా ఉందో ఏమిటో. ఉత్తరం ఇటు ఇవ్వే, నువ్వు చదవమ్మా.
ఇప్పుడు క్షేమంగానే ఉన్నారంట. విశ్రాంతి తీసుకుంటున్నారంట. నడుం బాగా దెబ్బతిందట. ఆపరేషన్ చేయాలని రాశారు.
అయ్యో
ఒరే ఒరే, నేను వెళ్ళి నాన్న చూసొస్తాను, నువ్వు తోడు రారా.
అలాగే, కానీ అంజలి ఒక్కతే ఉంటుంది కదా.
అవును,
అమ్మాయి, పోనీ నేను అంజలిని చూసుకుంటానే.
వద్దొద్దు, అంజలికి ఎవ్వరూ సేవలు చేయడానికి వీల్లేదు, నేనే చూసుకోవాలి. పోన్లేరా గోవిందు, నువ్వు వెళ్ళి నాన్నని చూసిరా.
అది కాదే, నువ్వు వస్తాన్నావు కదా.
నేను వెళ్ళలేనురా దేవుడు, కుదరదు.
పర్వాలేదు అత్తయ్య, నేను ఉంటానులే.
అలా కుదరదమ్మా.
బాగానే ఉందే, నువ్వేమో వెళ్ళి తీరాలి అంటావు, నన్నేమో పనికి రావు అంటావు, మరి ఎలాగే?
నాన్న
పోనీ అంజలిని మా ఊరికి తీసుకెళ్తాను.
అమ్మో, నువ్వెంత తెలివైనడువురో. అమ్మా అంజలి, మీ అత్తయ్యకి తోడుగా వెళ్ళమ్మా.
నేనా? మరో నెలలో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయమ్మమ్మ.
అక్కడ పల్లెటూరులో ప్రశాంతంగా చదువుకోవచ్చమ్మా.
వద్దులే అత్తయ్య, దాన్ని బలవంతం చెయ్యొద్దు, నేనే మానేస్తాను.
వద్దత్తయ్య, మీరు మానుకోవద్దు. సరే, నేను కూడా మీతో పాటే వస్తాను.
నీకు ఇబ్బంది ఏమో.
నాకేం ఇబ్బంది లేదు అత్తయ్య.
నువ్వు వెళ్ళి బట్టలు సర్దుకో అమ్మా. ప్రభా, మీ నాన్న చూడ్డానికి నేను వస్తానే.
అలాగే అత్తయ్య.
నా బట్టలు నేను సర్దుకుంటాను.
వెళ్ళు నాయనా, వెళ్ళు.
వికీ, మళ్ళీ ఈ లెక్క తప్పు చేశావు. ఇటు ఇప్పుడు చూడు, ఆన్సర్ వచ్చిందా?
వచ్చింది.
వికీ, నీ అంతట నువ్వే ప్రయత్నిస్తే లెక్కలు బాగా వస్తాయి.
తెలియకపోతే అడగద్దా?
సరే సరే, లెక్కలు చూడు. నీతో మాట్లాడితేనే చాలు, జవాబు టక్కుని చెప్పేస్తావు.
అత్తయ్య, నా పేరు ఐశ్వర్య, వీడి పేరు సిద్ధార్థ. కృష్ణకాంత్ మా నాన్నగారు.
ఎందుకొచ్చారు?
అత్తయ్యకి జరిగిన అవమానానికి క్షమించమని అడుగుదామని వచ్చాం.
అవునండి, మా నాన్న చిన్నాళ్ళ ప్రవర్తనకి మేం క్షమాపణ చెప్పడానికి వచ్చాం.
అంత గొడవ జరిగిన తర్వాత మీరు ఇలా రావటం మీ నాన్నగారికి తెలిస్తే?
మేమేం తప్పని చేయట్లేదు మావయ్య.
అసలు తప్పు చేసింది మా నాన్న రవి బాబాయ్. వాళ్ళు భయపడాలి కానీ మేమెందుకు భయపడాలి?
అబ్బో, ధైర్యవంతులే.
అత్తయ్య, జరిగిన అవమానాన్ని మనసులో పెట్టుకోకండి.
లేదమ్మా, అదంతా నేనెప్పుడో మర్చిపోయాను. పర్వాలేదులే, అయినా మీరంతా నా వాళ్లే కదా, కూర్చోండి.
ఇంత మంచి మనసున్న మీరు మాకు ముందే పరిచయం అయి ఉంటే ఎంత బాగుండేది.
అవునత్తయ్య, ఆ ఇంట్లో మంచితనాలు ఆప్యాయతలు తాతగారిలో తప్ప మరెవరిలో కనపడవు.
ఎవరిని కదిపినా డబ్బు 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 తప్ప ఈ ప్రపంచంలో ఇంకేం లేదా? ఏ మనుషులో ఏమిటో. అదేంటత్తయ్య అలా చూస్తున్నారు?
మీ మాటల్లోనూ పోలికల్లోనూ మీ మంచితనంలోనూ మా నాన్నగారే కనపడుతున్నారు. మీ ఇద్దరిని చూస్తుంటే మా నాన్నగారే గుర్తుకొస్తున్నారు.
అవును, మీ నాన్నగారి సంస్కారం వీళ్ళలోనూ కనిపిస్తుంది.
మాట్లాడడం అయిపోయిందా?
ఏంట్రా?
మీరు మీరు మాట్లాడేసుకోవడమేనా? ఇదేం దారుణం.
అదేంట్రా అలా అంటావు?
లేకపోతే వీళ్ళని నాకు పరిచయం చేయరా?
నీ గురించి మా ఇద్దరికి తెలుసు.
నీ పేరు విక్కీ, క్లాస్లో బెస్ట్, ఆటల్లో ఫస్ట్.
4th class చదువుతున్నావు, కరెక్టేనా?
అయితే ఇప్పుడు నేను షాక్ ఇవ్వనా? నీ పేరు వదినా, నీ పేరు బావా, కరెక్ట్?
ఏది ఏమైనా మీ ఇద్దరు చాలా తొందరపడ్డారు. పాపం రుక్మిణిని అంత దారుణంగా అవమానపరచకుండా ఉండాల్సింది.
ఏయ్ ఊరుకోరా. ఎవరో ముక్కు మొహం తెలియని మనిషి హఠాత్తుగా ఇక్కడికి వచ్చి మీ నాన్న మాకు నాన్న అవుతాడంటే విని ఊరుకోవడానికి మేమే చవట్లం కాదు.
చూడనయ్యా, నాన్నగారికి సంబంధించినంత వరకు 10 మందిలో మనమే ఆయన సంతానం. అరే, ఆ పరువు దొక్క మనిషి గురించి నువ్వు జాలి పడతావేంటి?
నేను ఆవిడ రుక్మిణియా కాదా అనే దాని గురించి మాట్లాడటం లేదు. రవిగాడు అలా జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చేయడం బాగోలేదు అంటున్నాను.
పోనీ వెళ్ళి సారీ చెప్పొద్దామా?
ఆ పని చేస్తే మరీ బాగుంటుంది. మనిషి అన్నాక కొద్దిగా సంస్కారం ఉండాలి.
ఇష్టం లేనప్పుడు నోటితో చెప్పి పంపించేయాలి, లేదా అయ్యే వరకు ఊరుకుని నాలుగు గోడల మధ్య సమస్యను పరిష్కారం చేసుకోవాలి.
ఒరేయ్, నువ్వు ఇలా మారిపోతావని నేను అనుకోలేదురా. మన పరువు పోతుందని ఆ క్షణం మౌనంగా ఊరుకుంటే 10 మందిలో ఆ రుక్మిణిని మన నాన్నగారి వారసురాలుగా ఒప్పుకున్న వాళ్ళమవుతాం.
అప్పుడు ఆస్తి మొత్తం ఆ రుక్మిణి చేతిలో పెట్టి ఆవిడ ఎంత ఇస్తే అంత తీసుకోవాలి, లేదంటే రోడ్డున పడాలి.
అడుక్కు తినాల్సి వస్తుంది కూడా.
మనం చేసిన పాపాలకి అంతకన్నా పెద్ద శిక్ష పడుతుందేమో అనిపిస్తుంది.
ఒరే చంద్ర, ఏంట్రా మాటలు?
నావి మాటలు కాదన్నయ్య, భయాలు. నాన్నగారు ఉన్నంతసేపు కనీసం ఆయన మీద ఉన్న భయంతోనైనా మనం తగ్గి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఎవరడ్డూ లేదు.
కరెక్టేరా, ఇప్పుడు మనల్ని ఎవరూ ఆపలేరు. మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు.
ఆస్తిని నాశనం చేయొచ్చు, పిల్లల్ని కూడా మర్చిపోయి స్వేచ్ఛగా గడిపేయచ్చు, అంతేగా.
అబ్బా అన్నయ్య, వాళ్ళ కిందకు అన్యాయం చేస్తాం? ఒక పక్కన ఆస్తులు కాపాడతాం, మరో పక్క జల్సా చేస్తాం.
నీ జలసాలకే మా విలాసాలకే ఈ ఆస్తి సరిపోదు. మొత్తం ఆస్తి నాశనం అవుతుంది. నాన్నగారి పేరు, ప్రతిష్ట, ఆస్తులు పాస్తులు అన్నీ అన్నీ నాశనం చేస్తారని నా అనుమానం. అలా జరగడానికి వీల్లేదు.
ఒరే చంద్ర, నువ్వు ఆపుతావా? ఇన్నాళ్ళు నాన్నగారి క్లాసులు తీసుకుని చంపేవాళ్ళు, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టావా? ఇదిగో ఇలా చూడు, ఇక నుండి మా ఇష్ట ప్రకారం మమ్మల్ని ఉండని, అంతే. ఇక గంగా ఫార్మాని ఒక ఆట ఆడిస్తాను.